జాతక చక్రాలలో లగ్నం, వివిధ స్థానాలను బట్టి మనం అనేక విషయాలను తెలుసుకుంటాం. రోగ నిర్ధారణ, చదువు, ఉద్యోగ ప్రాప్తి, వివాహం, విదేశీ ప్రయాణం, దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ అనుకూలతలు, ప్రతికూలతలు లాంటి పలు విషయాలను తెలుసుకుంటాము. లగ్నం అనేది ఏ రాశిలో వచ్చినా లగ్నం సాధారణ లక్షణాలు మారవు. కాని ఆ లక్షణాల తీవ్రత మాత్రం మారుతుంది. వాటి ఆధిక్యతలు, ప్రాధాన్యతలు కూడా మారిపోవటం తథ్యం. ఉదాహరణకు మేష లగ్నం, వృషభ లగ్నం తీసుకుందాం. లగ్నం అంటే భౌతిక దేహం. రెండు లగ్నాల నుంచి మనం దేహ ధారుడ్యాన్ని అధ్యయనం చేస్తాం. ఆ లక్షణం అలాగే ఉంటుంది. కాని పంచభూతాల ప్రమేయంతో ఆ దేహ ధారుడ్య తీవ్రత మారుతుంది. ఎందుకంటే మన దేహం పంచభూతాల మయం. అంటే అగ్ని, పృథ్వీ, వాయువు, జలం, ఆకాశం అనే పంచభూతాల కలయికతో మన దేహం ఏర్పడుతుంది. వీటి తీవ్రత ప్రభావంతోనే మన సాధారణ ప్రవర్తనతో పాటు మనలోని కామం, క్రోధం, మదం, అహంకారం, మాత్సర్యం, జాలి, ప్రేమ, ఆప్యాయతల లాంటి అనేక ప్రలోభాలు నిర్ణయించ బడతాయి. అంటే లగ్నం ఏర్పడే రాశుల లక్షణాలను బట్టి, ఆ లగ్న రాశిపై ఉండే పంచభూతాల ప్రభావాన్ని బట్టి ఆ దేహ ధారుడ్య లక్షణాలు, ప్రాధాన్యతలు మారతాయి. ఇదే విధంగా స్థానాల లక్షణాలు ఒకటే అయినప్పటికీ వాటి తీవ్రతలు మారతాయి. ఇంకో విషయం కూడా మీరు గమనించాలి. ఉదాహరణకు మేష లగ్నం తీసుకుందాం. భూగోళంలో కొన్ని కోట్ల మంది మేష లగ్నం వారుంటారు. వారందరికీ కొన్ని ప్రాథమిక లక్షణాలుంటాయి. కాని అందరి ప్రవర్తన ఒకేలా ఉండదు. అందరి జీవితం ఒకేలా ఉండదు. వారు పుట్టినప్పుడు ఉండే జాతక సమయం, ప్రదేశం, గ్రహ సంచారం రీత్యా గ్రహాల బలాబలాలలో వచ్చే మార్పులు, స్థానాలపై అవి కలుగచేసే ప్రభావంతో వివిధ స్థానాల లక్షణాల తీవ్రత కూడా మారిపోతుంది. ఇదే మిగతా లగ్నాల వారికి కూడా వర్తిస్తుంది. గుర్తుంచుకోండి, గ్రహాలే పంచభూతాలు. అందుకే మన జీవితాలపై వాటి ప్రభావం ఉంటుంది. అందుకే కొంచెం ఎక్కువ సమయం పట్టినా సరే జాతక పరిశీలన జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. జాతకాల అధ్యయనంలో ఉండే ముడిపడని సమస్యలు, నిగూఢంగా ఉండే అంశాలు మీ దృష్టికి తీసుకువచ్చేందుకే ఈ ప్రయత్నం. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అన్ని లగ్నాల విషయంలో ఇదే ప్రయత్నం చేయాలన్నది మా ఆలోచన.
ముందుగా మనం మేష లగ్నం గురించి, ఆ లగ్నం నుంచి ఏర్పడే వివిధ స్థానాల గురించి ఈ వీడియోలో పరిశీలిద్దాం. డొట్ లగ్నం మేషరాశిలో వచ్చినప్పుడు కుజుడు లగ్నానికి ఎనిమిదవ స్థానానికి అధిపతి అవుతాడు.
రెండవ, ఏడవ స్థానాలకు శుక్రుడు, మూడవ, ఆరవ స్థానాలకు బుధుడు, నాలుగవ స్థానానికి చంద్రుడు, ఐదవ స్థానానికి రవి, తొమ్మిది, పన్నెండు స్థానాలకు గురుడు, పది, పదకొండు స్థానాలకు శని అధిపతులు అవుతారు. లగ్నాధిపతి కుజుడు కాబట్టి, కుజుడు దుష్టగ్రహం కాబట్టి అది జాతక చక్రంలో బలహీనంగా ఉండాలి అనే వాళ్లు కూడా ఉన్నారు. సరైన పరిజ్ఞానం లేకపోవటమే అందుకు కారణం. ఎందుకంటే కుజుడు లగ్నానికి ఎనిమిదవ స్థానానికి అధిపతి కాబట్టి ఆయుష్కు కూడా అధిపతి అవుతాడు. కుజుడు బలంగా ఉంటే జాతకుడి సాధారణ ఆరోగ్యం, ఆయుష్ కూడా బాగుంటాయి. కుజుడు ఎనర్జీకి ప్రతీక. అందుకే ఈ లగ్నం వాళ్ళు సాధారణంగా మంచి ఆరోగ్యంగా ఉంటారు. మేషరాశి అనేది డైనమిక్ రాశి. అందుకే వీళ్ళు ఎప్పుడూ చురుగ్గా ఉంటారు. దానికి తోడు మేషం అనేది భచక్రంలో మొదటి రాశి. ఆ కారణంగా చేసే ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ మేషలగ్న జాతకులు మొదటి స్థానంలో ఉండాలనుకుంటారు. మేషం అనేది చరరాశి కాబట్టి నిత్యం కొత్త కొత్త ఆలోచనలతో మార్పునకు శ్రీకారం చుడుతూ ఉంటారు. అందుకని మేష లగ్న జాతకులకు కుజుడు బలంగా ఉండటం చాలా అవసరము. ఒకవేళ కుజుడు బలహీనంగా ఉంటే ఆయుష్షు తగ్గుతుంది. అంతేకాకుండా బలహీనంగా ఉన్న కుజుడి మీద బలంగా ఉన్న గురు దృష్టి లేకపోతే అటువంటి జాతకులు తప్పులు, పాపాలు చేసే అవకాశం ఉంది. అంతేకాదు, గురు దృష్టి లేని బలహీనంగా ఉన్న కుజుడు నాలుగవ స్థానాన్ని, దాని అధిపతి అయిన చంద్రుణ్ణి ప్రభావితం చేస్తుంటే అటువంటి వారికి నేరపూరితమైన ప్రవర్తన ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో నాలుగవ స్థానం మీద వేరే దుష్టగ్రహాల ప్రభావం ఉండి చంద్రుడు బలహీనంగా ఉంటే వారు పెద్ద పెద్ద నేరాలు కూడా చేయవచ్చు. కుజుడు బలహీనంగా ఉంటే జాతక చక్రం క్షుణ్ణంగా పరిశీలించి మిగతా గ్రహాలు బలంగా ఉన్నాయో లేవో నిర్ధారణ చేసుకోవాలి. ఒకవేళ శని బలహీనంగా ఉంటే శని బాధకు నరాల వ్యవస్థకు కారకుడు కాబట్టి అది నరాల బలహీనతకు దారితీసి ఏదైనా బాధ కలిగించవచ్చు. అలాగే అటువంటి శని ఒకవేళ రాహువుతో కలిసి ఉంటే అది కనుక్కోలేని రోగాలకు దారితీయవచ్చు. ఆ రోగాలు ఆకస్మికంగా బయటపడవచ్చు.
ఎందుకంటే ఆకస్మిక ఫలితాలు ఇచ్చే గుణం రాహువుది. ఆ రెండు కలిసి ఉంటే రాహువుకు రోగకారక లక్షణాలు ఇంకా అధికమవుతాయి. నేను చెప్పినట్లుగా శని బలహీనంగా ఉంటే శని మహాదశలో, రాహువు అంతర్దశలో ఆ రోగం బయటపడవచ్చు.
లేదా రాహువు మహాదశలో శని అంతర్దశలో కూడా అది బయటపడవచ్చు. సాధారణంగా శని రాహువు కలయిక ఇలాంటి సందర్భాలలో కాన్సర్ లాంటి రోగాలకు దారితీయవచ్చు. ఒకవేళ శని బలంగా ఉన్నా శని ప్రభావానికి గాని రాహువు ప్రభావానికి గాని గురైన గ్రహాలలో ఏవైనా బలహీనంగా ఉంటే వాటి మహాదశలో శని అంతర్దశలో లేదా శని మహాదశలో బలహీనంగా ఉన్న ఆ గ్రహం అంతర్దశలో రోగాలు బయటపడవచ్చు. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, శని రాహువు కలిసి ఉన్నప్పుడు శని దృష్టి పడితే రాహువు దృష్టి కూడా పడినట్టు, రాహువు దృష్టి పడితే శని దృష్టి కూడా పడినట్టు భావించాలి. ఉదాహరణకు మేష లగ్నానికి బలహీనంగా ఉన్న శని, దాంతోపాటు రాహువు పన్నెండవ స్థానంలో ఉన్నారనుకుందాం. రాహువు ఐదవ దృష్టి అప్పుడు నాల్గవ స్థానమైన కర్కాటకం మీద, అలాగే ఏడవ దృష్టి ఆరవ స్థానం మీద, తొమ్మిదవ దృష్టి ఎనిమిదవ స్థానం మీద పడుతుంది. అంటే శని దృష్టి కూడా పడినట్టు భావించాలి. అలాగే శని మూడవ దృష్టి రెండవ స్థానం మీద, ఏడవ దృష్టి ఆరవ స్థానం మీద, దశమ దృష్టి తొమ్మిదవ స్థానం మీద పడుతుంది. అప్పుడు రాహువు దృష్టి కూడా పడుతున్నట్టు భావించాలి. ఉదాహరణకు ఆ రెండు గ్రహాల దృష్టి నాల్గవ స్థానం మీద పడుతుంది కాబట్టి ఆ స్థానానికి సంబంధించిన అవయవాల రుగ్మతలకు అది దారితీయవచ్చు. పురుష జాతక చక్రాలలో గుండెకు సంబంధించిన రుగ్మతలు, మహిళల విషయంలో బ్రెస్ట్కు సంబంధించిన రుగ్మతలకు అది దారితీయవచ్చు. గ్రహాల బలాలు ఎలా తెలుసుకోవాలన్న ఆసక్తి మీకు ఉండవచ్చు. మీ జాతక చక్రంలో గ్రహాల షడ్ బలాలు చూసుకోండి. నూరు శాతం కంటే ఎక్కువ ఉంటే అది బలంగా ఉన్నట్టు, నూరు శాతం కంటే తక్కువ ఉంటే ఆ గ్రహం బలహీనంగా ఉన్నట్టు. మేష లగ్నం గురించి మరిన్ని విషయాలు ఇంకో వీడియోలో తెలుసుకుందాం.